Nandipet, Donkeshwar మండలాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సందర్శించారు. ఖరీఫ్ 2024 సీజన్కు సంబంధించి కొనుగోలు కేంద్రాల ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు 3.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగిందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మౌలిక సదుపాయాలను, రైతులు తరలించిన ధాన్య నిల్వలను పరిశీలించారు. కాంటా సందర్భంగా ఒక్కో బస్తాలో ఎంత ధాన్యం తూకం చేస్తున్నారు, బస్తాలపై కొనుగోలు కేంద్రం వివరాలు, ధాన్యం రకం తదితర వివరాలను పొందుపరుస్తున్నారా లేదా అన్నది గమనించారు. జిల్లాలో ఈసారి 670కి పై చీలుకు కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యం సేకరణ ప్రక్రియను వేగవంతంగా జరిపిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. నిర్ణీత గడువులోపు రైతులకు బిల్లుల చెల్లింపులు జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ జరుపుతున్నామని, సన్నాలకు రూపాయలు 500 చొప్పున బోనస్ డబ్బులు సైతం రైతుల బ్యాంకుల ఖాతాలో జమ అవుతున్నాయని వివరించారు. ఎలాంటి ఇబ్బందులకు తావు లేకుండా అందరి సహకారంతో జిల్లాలో ధాన్యం సేకరణ ప్రక్రియను సాఫీగా నిర్వహిస్తున్నామని అన్నారు. కలెక్టర్ వెంట ఆర్మూర్ ఆర్డీఓ రాజాగౌడ్ తదితరులున్నారు.
వచ్చాయి.
నిన్న మొన్న పోయినా రాలేదండి. అవి మేము తెచ్చేసుకుంటాము, మీరు వెళ్ళిపోరు
60 కూడా ఎంట్రీ అయ్యాయా?
60లో ఇప్పుడు 50
50 ఎంట్రీ, ఇంకా 10 ఎంట్రీ చేయాలి.
అవే సార్ ల్యాండ్ డీటెయిల్స్ ప్లాను.
బయట ఎవరు కొనలేదు. ముందు కొన్నారు, మన స్టార్ట్ కాక ముందు కొన్నారు.
ఈ సంపూర్ణ లేదు కదా ట్యాబ్ మీకు ఓపీఎంఎస్ బట్ ఇప్పుడు మీకు ఈ బోనస్ వస్తుందా రాదా అని డౌట్ ఉందా?
డౌట్ కొనాలి బయట ఇప్పుడు బాధపడుతుంది.
ఫస్ట్ టైం సార్, ఇది ఫస్ట్ టైం చేయబట్టి రైతులు నమ్మలేకపోయినరు. కంటిన్యూ చేస్తారు. ఇక
మరి నిన్న వచ్చిందంట కదా కొంతమందికి.
వచ్చిందంటే అంటే మనిషి వచ్చింది. ఇక అందరు ఈ శివన వినవలేదు. కొంతమంది ముందు ముందు అనుకున్నది తను అన్నట్లు అట్లా జరిగింది అన్నట్ల
రాదేమో అనుకుని డౌట్
భయపడ్డారు అన్నట్ల.
లక్ష రూపాయలు వస్తుంది.
పేమెంట్ స్టార్ట్ అయ్యాయా?
పడ్డాయి సార్, పడ్డాయి సార్,
పడుతున్నా. బోనస్ పడిందా నిన్న?
పడింది
నిన్న పడ్డది సార్. రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, బోనస్ మీకు పడ్డాయి కదా.
పడ్డాయి సార్, నిన్న పడ్డాయి
మా డైరెక్టర్ సార్ పెంటన్ అని Society director.
ఆహా. మీరు ముందు అమ్మి ఉంటారు, First అమ్మిన వాళ్ళకి నిన్న పడ్డాయి.
సార్. First sir.
లారీస్ ఎలా వస్తున్నాయి?
వస్తాయి సార్ బాగా.
ట్రాన్స్పోర్టేషన్?
ఇబ్బంది ఏం లేదు సార్. కొద్దిగా ఇబ్బంది ఏమైందంటే కొద్దిగా లేట్ స్టార్ట్ అయ్యేసరికి హమాలీస్ ముందు వచ్చి వాళ్ళందరూ పారిపోయారు చాలా మంది. కొద్దిగా లేబర్దే షార్టేజ్ ఉన్నారు సార్, అంతకుమించి ఏం ప్రాబ్లం లేదు.
సో వాళ్ళు వెళ్ళిపోయారు వచ్చిన వాళ్ళు.
వచ్చి వెళ్ళిపోయారు. ఇక పాపం 30 మంది వస్తే 10 మంది పారిపోయారు, 20 మంది తట్టుకపోయారు.
బీహారీ
చిన్నగా నా బీఆర్ఎస్ 20 రోజులు పని లేకపోయేసరికి ఒట్టి ఉండరు కదా సార్.
చాలా పని లేకపోతే పుట్టి ఉండరు వాళ్ళు.
అదొక్కటే చిన్న ప్రాబ్లం.
పేమెంట్ ఎంత చేస్తున్నారు బ్యాగ్?
41 sir.
41?
41 sir.
41 5 41 చేస్తున్నారా?
41 sir.
సన్నలకి
మిల్లర్స్ ఏం ఇష్యూ ఏం లేవు?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, లేదు సార్.
కటింగ్ ఏం చేస్తున్నారా?
మాకు ఒక చిన్న రిప్రజెంటేషన్ సార్. ఇటు మాకు ఒక ఓపెన్ జిమ్ కావాలా సార్?
దేని గురించి?
వేరే స్టేట్ డిపిఓ డివిజన్ సార్.
ఏంటి సార్? బాబు నువ్వే రైతు, నువ్వే
ఫోటో తీసుకో.
ఇట్లా రండి. సాగర్ ఇట్లా బామ్మ.
ఊరంతా ఎన్క్లోజర్.
సార్ జిమ్ మాత్రం.